శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ మూడవ వార్డులో నూట ముప్పై కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరాయి. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష ఆధ్వర్యంలో చేరారు. మంత్రి సీదిరి అప్పలరాజు ఆయన అనుచరుల ప్రభావంతో టీడీపీలో చేరుతున్నట్లు కొందరు ప్రకటించారు. ఇది వైసీపీకి షాక్గానే చెప్పాలి. పట్టణంలోని మూడవ వార్డు పద్మనాభపురంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం శిరీష ఆధ్వర్యంలో నిర్వహించారు. అందులో భాగంగా టీడీపీ పార్టీలో చేరడంతో శిరీష వారికి పార్టీ కండువాలు కప్పి స్వాగతం తెలిపారు. ఈ కార్యక్రమంలో పలాస మాజీ మున్సిపల్ చైర్మన్ వజ్జా బాబురావు, విఠల్, నాగరాజు, కృష్ణారావు, నోములరావు, కొండే నర్సింగులు తదితరులు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపల్
సుస్వాగతం.
అరరర జై జై శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ గో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో. అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి, నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర బలపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో, ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో.
అరే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, బడుగు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది, పని చేసే సత్తా ఉంది. డమ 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 రర డమ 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 డమమంటూ డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో, డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో. అక్క అన్ని వర్గాల ప్రజల అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, గౌతు శిరీషమ్మ అంటే అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా, అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా. పల్లె తల్లి దీవించే చల్లని మా తల్లివని మాట తప్పని మడమ తిప్పని యోధురాలు నీవంటూ జై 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 అరరర జై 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 గౌతు శిరీషక్క జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో, జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో.
రేపు ఉదయం మీరు ఓడాక కూడా ఈ పలాసలో మాలాగా ధైర్యంగా తిరగగలరు. రాజకీయాన్ని రాజకీయం చేయకుండా ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేసుకొని వెళ్ళాక ఇక్కడ వాళ్ళకి బెదిరింపులు చేసినా, మా వెనకాల ఒక కంత్రి మంత్రి ఉన్నాడని పోలీస్ కేసులు పెట్టినా మీ భరతం పట్టడానికి ఇంతవరకు ఒక తెలుగుదేశం మాత్రమే ఉంది. ఈ రోజు అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఒక పక్క తెలుగుదేశం, ఒక పక్క జనసేన, ముందు గొయ్య వెనక నుయ్య, తాట తీసి వదిలిపెడతారు. పోలీస్ కేసులన్నా భయపడేది లేదు, మీ మంత్రికి భయపడేది లేదు. దయచేసి ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని మీ పని మూడు మూడు నెలల్లో అయిపోతుంది. సర్దుకుంటారా, నోరు మూసుకొని గౌరవంగా ఇక్కడే ఉంటారా, మీరు డిసైడ్ చేసుకొని ఏ అక్క చెల్లెల జోలికి వెళ్ళినా, ఏ అన్న తమ్ముడు జోలికి వెళ్ళినా పలాస మొత్తం కాదు, అవసరమైతే శ్రీకాకుళం జిల్లా మొత్తాన్ని తీసుకొచ్చే సత్తా నాకుందని చెప్తూ మరి కార్యక్రమాన్ని.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. శిరీషమ్మ గారి నాయకత్వం, శిరీషమ్మ.